రాజకీయ నాయకులు అందరూ ఒకే తాను ముక్కలు. అధికారంలోకి వచ్చేదాకా ఒక లెక్క, వచ్చినాక మరో లెక్క అన్న చందంగా తయారైంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు ప్రతి రైతుకు ₹1,00,000 రుణమాఫీ ప్రకటించారు. తీరా అధికారంలోకి వచ్చాక 4 విడతలుగా అంటూ ఇచ్చిన మాటను మడత వేశారు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అంటూ రైతులను నమ్మించి తిరకాసులు పెట్టి రైతు బదులుగా రైతు కుటుంబ యూనిట్ అంటూ ఎగనామం పెట్టారు. కుడి ఎడమ తేడా మినహా రాజకీయ నాయకులు అందరూ మాటలను మడతవేయడంలో మాకు మేమే సాటి అని నిరూపించుకుంటున్నారు. పార్టీలు వేరైనా మాటలు మార్చిన తీరుపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వచ్చి మొదటి ఏడాది పూర్తి చేసుకుని రెండో ఏడాది కొనసాగుతుంది. గత 2 ఏళ్ల నుంచి లేదా 3 ఏళ్ల నుంచి మనం కనుక తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కనుక ఒకసారి అంచనా వేస్తే, నువ్వు ఒకటంటే నేను రెండంట అనే తరహాలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక మాట అంటే దానికి రెండు మాటలు ఆనాటి పిసిసి అధ్యక్షుల హోదాలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీటుగా సమాధానం చెప్పారు. అంటే సాధారణంగా వాడుక భాషలో నువ్వు ఒకటంటే నేను రెండంట అన్నట్టుగా అలా పోటాపోటీగా రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలతోటి తెలంగాణ రాష్ట్రం దద్దరిల్లిందని చెప్పవచ్చు. ప్రధానంగా 2023 ఎన్నికల సమయంలో ఏడాది పాటు హోరాహోరీ పోరాటం, అధికారం కోసం పడిన ఆరాటం అంత ఇంత కాదని చెప్పవచ్చు. కొన్ని అంశాలు కనుక మనం ఒక్కసారి పరిశీలిస్తే నిజంగానే ఆయన ఒకటంటే ఈయన రెండు అన్నాడు, కానీ ఇద్దరు కలిసి ప్రజలకు మాత్రం పంగనామాలు పెట్టారని చెప్పవచ్చు. వాస్తవంగా కొన్ని మీడియా సంస్థలు, మేము ఆహా ఊహ అనే కొన్ని మీడియా సంస్థలు ఎందుకో ఈ కంపారిజన్లో లైన్ ఏదో మిస్ అయినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఏదుంటే పాలక వర్గాలకు కొమ్ము కాస్తూ తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రభుత్వ హామీలు లేదా పరిపాలన అంశాన్ని ఎవరు కూడా ఎలుగెత్తి చాటం లేదు, విమర్శనాత్మక కథనాలు ప్రసారం చేయటం లేదనేది సాధారణంగా ప్రజలు చూస్తున్న ఒక ప్రధానమైన ఆరోపణ. ఎందుకంటే ఏదైనా హామీ నెరవేరకపోతే హామీ నెరవేర్చేదాకా దాని వెనక విభిన్నమైన కథనాలు ఇచ్చి ప్రజల గొంతుకగా కొనసాగాల్సిన మీడియా కూడా ప్రస్తుతానికి పైసల గొంతుకగా మారిపోయింది. అది వాస్తవ అంశం. అది ఎవరు కూడా కాదు తప్పు అని మాత్రం అనే పరిస్థితి మాత్రం లేదు. అడపదడప అక్కడక్కడ చిన్నపాటి సంస్థలో లేదా యూట్యూబ్ ఛానల్లో కొంత బ్లాగులో ఆరోపణలు కావచ్చు, లేదా పీడిఎఫ్ పేపర్ లాంటి అటువంటి అడపదడప రాస్తున్నా అవి పూర్తిగా పరిగణలోకి తీసుకోకపోవడం, దాంతోపాటు ప్రధాన ఛానల్ కూడా తమ మనుగడ కోసం ప్రయత్నాలు చేయడంతో ప్రభుత్వాలకు కొమ్ము కాసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల గొంతుకగా ప్రజా సమస్యల్ని ప్రతిబింబించే విధంగా ఎక్కడ కూడా ప్రత్యేకమైన కథనాలు రావట్లేదు. అలా అని ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి కూడా లేకుండా చేసుకుంటున్నారు. తాజాగా ఎందుకు కొన్ని అంశాలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య నేను ఒకటంటే నువ్వు రెండంట అన్నట్టు ఏదైతే పదజాలం ఉందో ఆ పదజాలం అచ్చుకుదినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే 2018 ఎన్నికల సమయంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని ఆనాటి ముఖ్యమంత్రి హోదాలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు రైతులకు హామీ ఇచ్చారు. 1,00,000 రూపాయల రుణమాఫీ పూర్తి చేస్తామంటూ హామీ ఇచ్చారు. అదే హామీని మళ్ళీ డబల్ చేస్తూ, అంటే ఆయన ఒకటన్నారు కాబట్టి నేను రెండు అనాలంటూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం ప్రతి రైతుకంటూ ఆనాటి పీసీసీ అధ్యక్ష హోదాలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టమైన హామీ ఇచ్చారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో అది స్పష్టంగా ప్రకటించారు. రైతుల మన్ననలు పొందేందుకు తమ వంతు ప్రయత్నం చేశారు. ఆనాటి గులాబీ పార్టీ హయాంలో, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆయన ఒకటన్నా ఈయన రెండన్నా ఆ రెండు కూడా రైతులకు గుండుసున్నా అనేది వాస్తవ అంశం, యథార్థం కూడా. ఎందుకంటే 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి ఎన్నికల హామీని నిలబెట్టుకోలేక 4 ఏళ్ల పాటు 4 పాతికలు ఇచ్చి వాయిదాల పద్ధతిలో రుణమాఫీ చేశామని చెప్పి కేవలం 70% మాత్రమే రుణమాఫీ పూర్తయింది తప్ప ఆ 1,00,000 రూపాయలు, అది కూడా కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే. ఆ తర్వాత అది శంకరగిరి మాన్యాలకు వెళ్ళిపోయింది. తాజాగా 2013 ఎన్నికల సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పిసిసి అధ్యక్ష హోదాలో అనుముల రేవంత్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామంటూ ప్రకటించారు. ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీ చేసే బాధ్యత మాది, రుణ విముక్తులు చేస్తాం రైతులంటూ ప్రకటనలు చేశారు, మేనిఫెస్టోలు ప్రకటించారు. తీరా చూస్తే 2 లక్షల రుణమాఫీ కాస్త కుప్పిగంతులతోటి రకరకాల మార్పులు చేర్పులతోటి కేవలం రైతు కాదు కుటుంబం మొత్తం ఒక యూనిట్గా చేస్తామంటూ కేవలం 60% మాత్రమే రుణమాఫీ చేసి, ఇది కూడా ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం తరహాలోనే తిరోగమన దిశగా పయనించారని చెప్పవచ్చు. ఇది మొదటి ప్రధానమైన అంశం. నేను ఒకటంటే నువ్వు రెండు అంటావు అన్న సామెతకు అచ్చుకుదినట్టుగా ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలిచారు. ఇక రెండో అంశం చూసుకుంటే, మీరు 10,000 రుణమాఫీ ఏదైతే రైతు బంధు ఇస్తామన్నారో ఆ 10,000కు మేము 15,000 ఇస్తామంటూ నువ్వు ఒకటన్నావు కాబట్టి నేను ఒకటిన్నర అంటా అంటూ ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ మేనిఫెస్టోలో ఎకరానికి 15,000 రూపాయల లెక్క రైతు బంధు కాదు రైతు భరోసా ఇస్తామంటూ సాక్షాత్తు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి ప్రకటించారు. తీరా చూస్తే 2023 మేనిఫెస్టోలో ఆనాటి బీఆర్ఎస్ పార్టీ రైతు బంధు పథకాన్ని 10,000 నుంచి 12,000 చేస్తామని ప్రకటించారు. మేము అధికారంలోకి వస్తే 10 నుంచి 12 చేస్తామని చెప్పిన మాట రైతులు ఎవరు నమ్మకపోవడంతో, ఎందుకంటే 1,00,000 రూపాయల రుణమాఫీ విషయంలో కొన్ని తొండి చేయడంతో ఇది కూడా అంతేలా అంటూ దానికన్నా మెరుగ్గా కాంగ్రెస్ పార్టీ ఎకరానికి 15,000 రూపాయల లెక్క రైతు బంధు ఇస్తామని రైతు భరోసా ఇస్తామని చెప్పడంతో రైతులు పోలమంటూ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. తీరా అధికారం చేపట్టిన తర్వాత ఒక 6 నెలలు 8 నెలలు కాలయాపన చేసి రెండో సీజన్, మొదటి సీజన్ ఎగ్గొట్టి రెండో సీజన్ దిగ్గొట్టేందుకు తిరిగి మళ్ళీ రకరకాల అంశాలు ప్రస్తావిస్తూ మేము 15,000 ఇవ్వట్లే కేవలం 12,000 ఇస్తామంటూ, ఒకటి కాదు ఒకటిన్నర కాదు ఒకటి భావిస్తామంటూ 12,000 రూపాయలకు రైతు భరోసా పథకాన్ని కరాఖండి తేల్చి చెప్పేశారు. అంటే ఈ రకమైన కుప్పిగంతులు రకరకాల అంశాలలో, అందుకే మొదట్లోనే అన్నాం నువ్వు ఒకటంటే నేను రెండంటా అన్నట్టు ఏదైతుందో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒకటన్నాడు, రేవంత్ రెడ్డి రెండు అన్నాడు. కానీ ఆ ఒకటి ఈ రెండు రెండు కాకుండా రైతుల నెత్తిన శడగోపం పెట్టే విధంగా పరిపాలన కొనసాగుతుంది. దొందు దొందే అనే సామెత రైతుల నుంచి వస్తుంది. ఇప్పటికైనా పాలకులు ఎవరైనా, ప్రభుత్వాలు ఏ రకంగా ఏర్పడ్డా తాము చేయదగ్గ తమ స్థాయి, తమ ఆర్థిక వనరుల అంశాన్ని దృష్టిలో పెట్టుకొని హామీలు ఇవ్వాలి తప్ప హామీలు ఇచ్చి అమలు చేయకపోతే రైతులు ఏదో ఒకనాడు లేదా ప్రజలు ఏదో ఒకనాడు గుణపాఠం చెప్పక తప్పదు. ఆ గుణపాఠం ఏ పార్టీ ఏ రకంగా స్వీకరిస్తుందో రాబోయే ఎన్నికల్లో తేటతెల్లం కానుంది.